సో పెన్షన్ మనందరికీ తెలుసు, ఒక ఫ్యామిలీలో పెన్షన్ ఒక్కరికే వస్తుంది అని చెప్పేసి. ఇద్దరికి వస్తే ప్రభుత్వం కింద మీద పడి దాన్ని చెక్ చేసి ఒక సామాన్యునికి 2000 3000 నెలకు వచ్చే పెన్షన్ని ఆయనతో కట్ చేసి పడేస్తుంది. సో ఈ ప్రభుత్వాలు నడిచినా, మనకు పెన్షన్లు వచ్చినా, సంక్షేమ పథకాలు నడిచినా ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ట్యాక్స్ల రూపంలో, పన్నుల రూపంలో. మళ్ళీ మన కష్టాలే మనకు పెడతారు. పెద్ద మనుషులు చెప్తారు సింపుల్ లాంగ్వేజ్లో, వాడేమన్నా జోయిలో ఇంటికి వెళ్ళి తెస్తున్నా ఆడే మన నోటి మనకే పెడుతున్నా అంటారు చూడు. సో అంటే జనరల్గా సైకిలే అది. సో దేశంలో ఆర్థిక వ్యవహారాలు జరిగేదే అట్లా. సో ఈ ఈ ఈ పరిపాలన జరిగేదే అట్లా. అయితే ఇక్కడ మరి ఈ పెన్షన్ల మధ్య వ్యత్యాసం ఎందుకు? ఒక పేదోడికి ఇచ్చే పెన్షన్కి ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఇచ్చే పెన్షన్లకు మధ్యలో వ్యత్యాసం ఎందుకు అంటే కొంత చూద్దాం దానికి సంబంధించి. అయితే ఒక ఫ్యామిలీలో ఒక్కరికి ఇద్దరికి పెన్షన్లు వస్తే తలకాయ నొప్పి చేస్తారు కదా, అట్లాంటిది ఒకే వ్యక్తికి రెండు పెన్షన్లు వచ్చే అవకాశం ఎక్కడ ఉందా? వస్తే ప్రభుత్వాలు ఊరుకుంటాయా? మరి ఎందుకు ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఒకే వ్యక్తికి రెండు రెండు పెన్షన్లు ఎందుకు? వాళ్ళు చచ్చేదాకా పెన్షను, వాడు చచ్చినాక వాళ్ళ భార్యలకు పెన్షను, ఇట్లా ప్రొలాంగ్ అయితేనే ఉంటే ఇస్తూనే ఉంటారు పెన్షన్, లక్షల లక్షల పెన్షన్లు. మరి ఆ పెన్షన్ల కథ ఏందో ఒకసారి చూద్దాం మనం. వీళ్ళకేం తక్కువ అని. సో అనేక మంది మాజీ ప్రజాప్రతినిధులకు డబల్ పెన్షన్లు. మరి వీళ్ళే కూడా ఎంక్వైరీ చేసి డబల్ పెన్షన్లు పీకేయాలన్నా వద్దా? అసలు పెన్షనే వీకేయాలి ఒక రకంగా చెప్పాలంటే. సో ఇక్కడ చూడురి, ఒకే నేత ఎమ్మెల్యే ఎంపీగా చేసి మాజీ అయితే జీవితాంతం రెండేసి పెన్షన్లు. ఒక వ్యక్తి ఎమ్మెల్యేగా పనిచేసిండు, అదే వ్యక్తి ఇంకోసారి ఎంపీగా పనిచేసిండు అనుకో, ఎమ్మెల్యేకి పెన్షన్ వస్తుంది, ఎంపీకి పెన్షన్ వస్తుంది. ఏదైనా ఒక పెన్షన్ వదులుకోమని ఒకటే పెన్షన్ ఇవ్వచ్చు కదా ప్రభుత్వం. సో లేదు, వాళ్ళకైతే రెండు పెన్షన్లు విడివిడిగా ఇస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక్కో రోజు ఎమ్మెల్యేగా చేసి మాజీ అయినా పెన్షన్, పదవిలో ఉండగా లక్షల్లో జీతభత్యాలు, ఉద్యోగులకు లేని వెసులుబాటులో వీరికి ఎందుకు అని చెప్పేసి కూడా మంచి కథనం కనబడుతుంది. ఆయన ఓ బడా పారిశ్రామికవేత్త, వందల కోట్ల ఆస్తిపరుడు. ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేశారు, మరోసారి ఎంపీ అయ్యాడు. అంటే బాగా డబ్బున్నోడే ఎమ్మెల్యే ఎంపీ అవుతుంటాడు మళ్ళీ జనరల్గా అక్కడక్కడ రేర్ కేసెస్లో. మళ్ళీ వాళ్ళకే రెండు పెన్షన్. ప్రస్తుతం మాజీ మాత్రమే, కానీ ఆయనకు మాజీ ఎమ్మెల్యేగా ఒక పెన్షను, మాజీ ఎంపీ హోదాలో మరొక పెన్షన్ అట. మనకేం పైసలు తక్కువ అని పెన్షన్ తీసుకుంటాడు ఇస్తున్నారు. ఈ డబుల్ ధమాకా ఎందుకు? ఒకప్పుడు అత్యంత సాధారణ జీవితం గడుపుతూ ఆర్టీసీ బస్సులను తిరిగే నేతలు ఎమ్మెల్యేలు అయ్యేవారు. ఇప్పుడు ఎన్నికల్లో 30 కోట్లు ఖర్చుకు వెనుకాడకుండా ఎమ్మెల్యేలు అవుతున్న వారే ఎక్కువగా కనిపిస్తున్నారు. మాజీ అయ్యాక 30,000 పెన్షన్ తీసుకుంటే కానీ వీరికి రోజు గడవదా? ఎమ్మెల్యే పదవి ఉన్నప్పుడే మంచిగా ఊడబెట్టుకుంటారు, వెనక నాలుగు రాళ్ళు సంపాదించుకుంటారు, వెనక నాలుగు రాళ్ళు వేసుకుంటారు. మళ్ళీ నెలకు 30,000 మెయింటెనెన్స్ ఏమైనా ఉంటుందా? మాజీ అయిన తర్వాత అంతమందిని మెయింటైన్ చేయాల్సిన అవసరం ఏమైనా ఉంటుందా? ఇవి సామాన్యులు సంధిస్తున్న ప్రశ్నలు. ఒక వ్యక్తి తన ఉద్యోగ జీవితంలో ఎన్ని పోస్టులు చేసినా రిటైర్ అయిన తర్వాత ఒకటే పెన్షన్ వస్తుంది. ఉద్యోగులకు పదవి విరమణ తర్వాతే పెన్షన్ వస్తుంది. అయితే నిర్దిష్ట సర్వీసు పూర్తి చేసుకోకుండా రాజీనామా చేస్తే ఫుల్ పెన్షన్ రాదు. వాలంటరీ రిటైర్మెంట్ ఉంటుంది కదా, మన వాళ్ళ ఉద్యోగ జీవితం పూర్తి కాకుండా ఇంకో 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఉన్నప్పుడే కొంతమంది రిటైర్ అవుతూ ఉంటారు. వాళ్ళకేమో సగం పెన్షన్ ఇస్తావు, మరి వీళ్ళకే ఎందుకు ఫుల్ పెన్షన్? సామాజిక పెన్షన్ దగ్గరికే వద్దాం. దంపతులు ఇద్దరు వృద్ధులే అయినా వారిలో ఒకరికి మాత్రమే వృద్ధాప్య పెన్షన్ వస్తుంది. మనం స్టార్టింగ్లో చెప్పిన విషయం ఇది. అలాగే ఇవ్వాలని ప్రజాప్రతినిధుల చట్టాలు కూడా చేశారు. కానీ ఘనత వహించిన మన నేతల విషయంలో ఏం జరుగుతుందో తెలుసా? ఒకేసారి ఎమ్మెల్యేగా గెలిచి ఏదైనా కారణాల వల్ల నెలకో 2 నెలలకో మాజీ అయినా జీవితాంతం పెన్షన్ పొందొచ్చు. అదే నేత ఎంపీగా గెలిస్తే మాజీ అయిన తర్వాత ఆ హోదాలో మరో పెన్షన్ కూడా ఇస్తారు. మాజీ ఎమ్మెల్యేగా రాష్ట్ర ప్రభుత్వం 30,000 పెన్షన్ ఇస్తే మాజీ ఎంపీలకు కేంద్ర ప్రభుత్వం 31,000, మొత్తం వెరసి 61,000 రూపాయలు. ఇలా ఒకే వ్యక్తికి రెండేసి పెన్షన్లు ఇవ్వడంలో హేతుబద్ధత ఏమిటో ఎవరికి కూడా అర్థం కాదు. పార్లమెంట్ చట్టం ప్రకారం మాజీ ఎంపీలకు, రాష్ట్ర సాధన చట్టాల ప్రకారం మాజీ ఎమ్మెల్యేకు ఇంత పెన్షన్ ఇవ్వడం అనేది ఏ రకంగా కరెక్టు? మరి దీని మీద ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా ఆలోచించాలి. పెన్షన్లు ఇస్తున్నారు కానీ ఒకే వ్యక్తికి 2 పెన్షన్లు ఇవ్వకూడదనే చట్టం మాత్రం లేదు. అట్లాంటి చట్టం ఒకటి తీసుకురావాలి. మంచిగా రాసి ఇవ్వాలి ఆర్టికల్. ఇగో మాజీ ఎంపీగా మాజీ ఎమ్మెల్యేగా పనిచేసి రెండు పెన్షన్లు తీసుకుంటున్న వారిలో ఏపీలో చాలామంది నేతలే ఉన్నారు. ఎమ్మెల్యేగా ఒక్కరోజు పనిచేసి మాజీ అయినా జీవితాంతం 30,000 పెన్షన్ వస్తుంది. పింఛను జీతాలు పెంచుతూ ఆయా రాష్ట్రాలు సొంతంగా చట్టాలు చేసుకోవచ్చు. తెలంగాణలో మాజీ ఎమ్మెల్యేలకు 50,000 పెన్షన్ చెల్లిస్తున్నారు. తెలంగాణలో ఇక ఎంత అధ్వానం చేసిండో తెలుసు కదా, పైసలున్నాయి తినురా బిడ తినురి. కేసీఆర్ బాబు చేసిన నిర్వాహకం ఇదంతా. ఎమ్మెల్యేలకు జీతాలు ఎవరు పెంచిండు? దేశంలో ఎవడు ఇయ్యనన్ని జీతాలు ఇస్తున్నా అవినీతి తక్కువైతుంది అనుకోండు, అవినీతి పెరిగింది. 50,000తోటే బతుకులు అనుకున్నావా ఎమ్మెల్యే నువ్వు? 50,000 పెన్షన్ అట. మాజీ ఎంపీలకు 31,000 పెన్షన్ అందుతుంది. విచిత్రం ఏంటంటే ఒకే వ్యక్తి 2 పదవులు చేసి మాజీ అయ్యాక అటు కేంద్రం ఇటు రాష్ట్రాలు పెన్షన్లు ఇచ్చేస్తున్నాయి. ఇలా డబుల్ పెన్షన్ పడుతున్న సంగతి చాలామందికి తెలుసు. కొందరికి ఆ చిన్న మొత్తాలు తమ ఖాతాలో పడుతున్న విషయం తెలియకపోవచ్చు. ఏదేమైనా తెలిసిన వాళ్ళు దీనిని వదులుకోవడం లేదు. మిగిలిన వాళ్ళు తమకు తెలియకుండానే 2 పింఛన్లు తీసుకుంటున్నారు. 2 పింఛన్ల సంగతి పక్కన పెడితే అసలు మాజీ ఎమ్మెల్యేలు ఎంపీలకు పెన్షన్లు ఇవ్వడం అవసరమా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఒకప్పుడు పూర్తిగా ప్రజాసేవకి అంకితమై అత్యంత నిరాడంబర జీవితం సాగించే నేతలు కొందరు చట్టసభల్లో అడుగుపెట్టేవారు. వారికి ఇతర వ్యాపకాలు వ్యాపారాలు ఉండేవి కావు కాబట్టి వాళ్ళకి పెన్షన్లు ఇచ్చినావు, వాళ్ళ గౌరవ వేతనాలు ఇచ్చినావు, దాంట్లో తప్పలేదు. ఇప్పుడు వ్యాపార సామ్రాజ్యాలు కోట్లు కోటాను కోట్లు, వారికి ఇతర వ్యాపకాలు వ్యాపారాలు ఉండేవి కావు. IT కడుతూ వాళ్ళ రాష్ట్ర వార్షిక ఆదాయం ఎంతుందో చూసి వాళ్ళందరికీ పెన్షన్ పనిచేసి పడేయాలి. నిస్వార్థంగా ఎమ్మెల్యేగా గుమ్మడి నరసయ్య అసంటోళ్ళు ఇంకా సైకిల్ మీద తిరుగుతారు చూడు, అసంటి ఎమ్మెల్యేలు ఇంకున్నారా? అట్లాంటి ఎమ్మెల్యేలు ఉంటే పెన్షన్ మీదనే వాళ్ళ జీవితం అన్నప్పుడు, వాళ్ళకి వేరే వ్యాపారాలు లేవన్నప్పుడు వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి. వీలైతే 50,000 కాదు 1,00,000 రూపాయలు పెన్షన్ ఇచ్చినా తప్పులేదు అసలు వాళ్ళకి. మహానుభావులు వాళ్ళు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏం సంపాదించుకోలే, కూడబెట్టుకోలే, కంపెనీలు పెట్టుకోలే కాబట్టి వాళ్ళకి ఇవ్వచ్చు. ఆల్రెడీ కంపెనీల నుండి గెలవడానికే 50 కోట్లు 100 కోట్లు ఖర్చు పెడుతున్న ఎమ్మెల్యేలకు పెన్షన్లు ఇచ్చిన ఏంది నాకు అర్థం కాదు.
ప్రతి నెల పెన్షన్లు వాళ్ళ జీతాలు అన్నీ లెక్క పెడితే పేదోళ్ళని చాలామందిని బాగా చేయొచ్చు. రాష్ట్ర ప్రభుత్వానికి బడ్జెట్ లేదు, ఇదంతా దుకాణం ఏముండదు. ఇక చూడురి. సో సాగించే కొందరు వారికి ఇతర వ్యాపకాలు వ్యాపారం ఉండేవి కావు. ఇలాంటి నేతలకు మాజీ అయ్యాక పింఛన్ ఇవ్వడంలో అర్థం ఉంది. కానీ ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచేందుకు ఒక్కో నియోజకవర్గానికి కనీసం 25 కోట్ల నుంచి 30 కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఎమ్మెల్యేగా గెలవగానే ప్రతి నెల 1,30,000 రూపాయలు జీతం అందుతోంది. మాజీ అయ్యాక పింఛన్ తీసుకోవడం ఒక ఎత్తు అయితే, మాజీ ఎంపీ మాజీ ఎమ్మెల్యే హోదాలో ఒకే వ్యక్తి రెండు పింఛన్లు తీసుకోవడం మరో ఎత్తు. రెండేసి పింఛన్లు తీసుకుంటున్న నేతలు ఒక పేద కుటుంబాన్ని దత్తత తీసుకోవచ్చు. ప్రతి నెల వచ్చేదాన్ని ఎట్లన్నా దత్తత తీసుకోవచ్చు. ఒక్క పేద కుటుంబాన్ని కాదు, ఒక ఊరే దత్తత తీసుకోవచ్చు, మంచిగా చేసుకుంటూ పోవచ్చు. ఆ మొత్తాన్ని ప్రజల కోసం వెచ్చించవచ్చు. ప్రస్తుతం P4 పై చంద్రబాబు పిలుపునకు స్పందిస్తున్న ప్రజాప్రతినిధుల సంఖ్య పెద్దగా కనిపించడం లేదు. అంటే ఆయన పిలిచిండేమో పాపం జీతాలు ఎవరైనా దత్తత తీసుకోర్రా బిడ్డ అని. సో ఆ విషయం పక్కన పెడితే రెండు పింఛన్లు తీసుకుంటున్న వారు నైతిక బాధ్యతగా ఒకదాన్ని వదులుకోవాలనే వాదన వినిపిస్తుంది. ప్రభుత్వమైన ఒక మాజీ ఒకటే అంటే బాగా డబ్బులు ఉంటే రేషన్ కార్డులు వదులుకోండి, మీకు అవసరం లేకపోతే గ్యాస్ సిలిండర్లు వదులుకోరి, పేదోళ్ళకు సాయం చేయరు అని చెప్పేసి ప్రభుత్వాలు మన చిలక పలుకులు పలుకుతాయి కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళని. మీరు మాత్రం పెన్షన్లు వదులుకోరా? ఒక పేద కుటుంబంలో ఇద్దరికి పెన్షన్లు ఇయ్యరు, ఒక్కరికి ఇద్దరు పెన్షన్లు అనేది అసలే ముచ్చట ఉండదు. మీరేమో ఎంపీకి ఎమ్మెల్యేకు కలిపి రెండు రెండు పెన్షన్లు ఇచ్చుకుంటూ పోతారా? సో ఇది ఈ కథనం అయితే అద్భుతమైన కథనం ఇవ్వాల్సి వచ్చింది. సో ఈ పెన్షన్ల విషయంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. సో మన తెలంగాణలో మాజీ ఎమ్మెల్యేకి 50,000 అట పెన్షన్.